నా పేరు కుమారస్వామి. నేను డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్గా హెచ్ఎండిఏలో ఉద్యోగం చేస్తూ రిటైర్ అయ్యాను. నేను అంతక్రితము హెచ్ఎండిఏ తెలంగాణ ఉద్యోగుల సంఘానికి ప్రెసిడెంట్గా చేశాను. మొదట మన పద్మాచారి గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము, మా హెచ్ఎండిఏ తరఫున తెలియజేస్తున్నాము. రెండోది, మాకు పద్మాచారి గారితో సన్నిహితం ఏ విధంగా ఏర్పడిందంటే, ఉద్యమ కాలంలో అహర్నిశలు ఆయనే చెప్పిన విధంగా మేము కూడా కృషి చేస్తూ తెలంగాణ మలిదశ ఉద్యమ పోరాటంలో మేము కూడా పాల్గొన్నాము. ముఖ్యంగా హెచ్ఎండిఏ అంటే రాష్ట్రంలో హైదరాబాదు, అలాంటి హైదరాబాద్కే మాది హైదరాబాద్ నగరాభివృద్ధి సంస్థ కాబట్టి ఇక్కడనే బాగా కీలకంగా మేము నలభై రెండు రోజుల సకల జన సమ్మెలో పాల్గొని అందరికీ ఆదర్శంగా నిలబడ్డాం. ముఖ్యంగా అప్పట్లో శ్రీ విఠల్ గారు, పద్మాచారి గారు వీళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ మేము కూడా ఇప్పటికీ అదే ఉద్యోగం, అదే సంఘాన్ని మేము కొనసాగిస్తున్నాము. మాకు మధ్య మధ్యలో ఎలాంటి సర్వీసు మ్యాటర్స్ ఏదైనా అవసరం అయినప్పుడల్లా పద్మాచారి గారితో మేము సలహా తీసుకొని అవసరమైనప్పుడల్లా మా కమిషనర్ గారిని వాళ్ళను పద్మాచారితో మాట్లాడించి మా సమస్యలను అప్పుడప్పుడు పరిష్కరించుకుంటున్నాం. కాబట్టి ఇక ఇది ఈ విషయం ఆయనతో ఈ విధంగా సన్నిహితం ఉన్నాము. ఈ ఒకటి మేము పద్మాచారి గారిలో గమనించింది ఏంటంటే, ఆయనే థింక్ గ్లోబల్లీ, లివ్ సోషల్లీ, ప్రపంచవ్యాప్తంగా ఆయన ఆలోచిస్తాడు. బట్ జీవనం మాత్రం ఒక సాధారణ మనిషిలాగా జీవిస్తాడు. కాబట్టి ఆయన యొక్క గొప్పతనం మాకు చాలా నచ్చింది. ఆయన ఏనాడు అతనిలో కోపం అనేది ఇప్పటి వరకు చూడలేదు, అదే నవ్వే ఉంటుంది. ఆ సమయస్ఫూర్తి మరియు ఆత్మాభిమానంతో ఉండడంతోనే అన్ని సమస్యలు డే బై డే ఏదన్నా కూడా పరిష్కరించుకుంటున్నాము. ఇక మాకు ఎప్పటికీ ఆయన కూడా ఆ దేవుడు ఎల్లవేళలా ఆయువు ఆరోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ మా హెచ్ఎండిఏ మరియు హెచ్ఎండిఏ తెలంగాణ ఉద్యోగుల సంఘం తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.